సాధారణంగా మనం తిరుమల వెళ్ళాలి అనుకోగానే ముందుగా టీటీడీ వెబ్సైట్ ఓపెన్ చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ టిక్కెట్లు బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. కానీ ఆ టిక్కెట్లు నిమిషాల్లో అయిపోతాయి. కోటా ఫుల్ అని చూడగానే చాలామంది డీలా పడిపోతారు, ట్రిప్ క్యాన్సిల్ చేసుకుంటారు. కానీ ఫ్రెండ్స్, త్రీ హండ్రెడ్ రూపీస్ టిక్కెట్లు లేకపోతే దర్శనం అసాధ్యం కాదు. ఈరోజు వీడియోలో మీకు ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో అందుబాటులో ఉండే త్రీ బెస్ట్ ఆల్టర్నేటివ్స్ చెప్తాను. వీటి ద్వారా మీరు ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకోవచ్చు. అవేంటో చూసేద్దాం. ఇది ఎలా పనిచేస్తుంది? మీరు టీటీడీ వెబ్సైట్లో వర్చువల్ సేవ అని సెలెక్ట్ చేసుకుంటే అందులో కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం లాంటివి కనిపిస్తాయి. వీటి ధర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లేదా థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఉదాహరణకు మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి టిక్కెట్ బుక్ చేసుకుంటే మీరు సేవని ఆన్లైన్లో, టీవీలో లేదా ఫోన్లో చూడాలి. కానీ అసలు విషయమేంటంటే ఈ టిక్కెట్ ఉన్న వాళ్ళని తిరుమలలో three hundred rupees special entry దర్శనం క్యూ లైన్లోకి అనుమతిస్తారు. అంటే కేవలం టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఖర్చవుతుంది, మొత్తం ఫైవ్ హండ్రెడ్. కానీ మీకు three hundred rupees ticket benefit దొరుకుతుంది. సో ఆన్లైన్లో టిక్కెట్లు లేనప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్. రెండవ ఆప్షన్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం. ఒకవేళ మీకు బడ్జెట్ ఇబ్బంది లేదు, అర్జెంటుగా దర్శనం కావాలి లేదా లైన్లో ఎక్కువసేపు నిలబడలేము అనుకుంటే ఇది పర్ఫెక్ట్ చాయిస్. దీనికోసం మీరు శ్రీవాణి ట్రస్ట్కి తలొకరికి టెన్ థౌజండ్ రూపీస్ విరాళం, డొనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి తోడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టిక్కెట్ ధర చెల్లించాలి. మొత్తం టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. దీనివల్ల లాభమేంటంటే మీకు వీఐపీ బ్రేక్ దర్శనం కల్పిస్తారు. అంటే గంటల తరబడి క్యూలో నిలబడకుండా చాలా తక్కువ టైంలో స్వామివారిని చాలా దగ్గరగా దర్శించుకోవచ్చు. ఇది మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు లేదా తిరుపతిలో గోకులం గెస్ట్ హౌస్ దగ్గర ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఇక చివరిది మూడవ ఆప్షన్ ఎస్ఎస్డి టోకెన్లు, స్లాటెడ్ సర్వదర్శన్. పై రెండు ఆప్షన్స్ వర్చువల్ సేవ, శ్రీవాణి మీకు సెట్ అవ్వకపోతే లేదా మీరు ప్లానింగ్ లేకుండా సడన్గా తిరుపతి వెళ్తే ఈ ఆప్షన్ ఎంచుకోండి. మీరు డైరెక్ట్గా తిరుపతి చేరుకోగానే అక్కడ భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాసం కాంప్లెక్స్ లేదా గోవిందరాజస్వామి సత్రం దగ్గరికి వెళ్ళండి. అక్కడ ఆధార్ కార్డ్ చూపించి ఉచితంగా దర్శనం టోకెన్ తీసుకోవచ్చు. ఈ టోకెన్ మీద ఒక టైం స్లాట్ ఉంటుంది. మీరు ఆ టైంకి క్యూ లైన్లోకి వెళ్తే సరిపోతుంది. ఇది పూర్తిగా ఉచితం కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉంటుంది, కొంచెం క్యూ లైన్లో వెయిట్ చేయాల్సి రావచ్చు. కానీ టిక్కెట్లు లేనప్పుడు ఇది చాలా మంచి మార్గం. సో ఫ్రెండ్స్, చూశారు కదా, త్రీ హండ్రెడ్ రూపీస్ టిక్కెట్లు దొరకలేదని డిసప్పాయింట్ అవ్వకండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి వర్చువల్ సేవా ద్వారా ట్రై చేయండి. బడ్జెట్ ఉంటే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా వీఐపీ దర్శనం చేసుకోండి. ఏది కుదరకపోతే తిరుపతి వెళ్లి ఎస్ఎస్డి టోకెన్ తీసుకోండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయ్యిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరిన్ని తిరుమల అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.